మనిషి మెదడు ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన అస్త్రం. ఇది రోజు మనం ఆలోచించే విధానాన్ని, నిర్ణయాలు తీసుకునే తీరు, మన భావోద్వేగాలను గాఢంగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. కానీ మీకు తెలుసా, మన మెదడులో జరిగే కొన్ని అసాధారణ విషయాలు, వాటిని మనం రోజు చూస్తూ కూడా గుర్తించం. ఈ వీడియోలో మీరు వినబోయే PsychologicalFacts మీ అవుట్లుక్ను పూర్తిగా మార్చేస్తాయి. Hello everyone, welcome to our channel. Imagined pain is greater than real pain. ఏదైనా ఇంకా జరగని విషయం గురించి భయపడినప్పుడు మెదడులో యాంటిసిపేటరీ యాంగ్జైటీ అనే ప్రాసెస్ జరుగుతుంది. ఉదాహరణకు ఎగ్జామ్స్ రాయకముందే ఫలితాన్ని ఊహించి భయపడ్డం. మెదడులో అమిగ్డలా అనే భాగం ఈ భావనను ఎక్కువగా ప్రాసెస్ చేస్తుంది. నిజంగా ఏదైనా జరిగిన తర్వాత మనం దాన్ని యాక్సెప్ట్ చేస్తే తక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతాం. సైంటిఫిక్గా చెప్పాలంటే fear of suffering is more than the suffering itself. ఇది మనం అందరం ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం. Sleep is brain's reset button. Deep స్లీప్లో మన మెదడు అన్నెసరీ థాట్స్ని క్లియర్ చేస్తుంది. మెమరీ ప్రాపర్లీ అరేంజ్ అవుతుంది. నెక్స్ట్ డే మనం ఫ్రెష్గా ఉంటాం. Deep sleep is mental detoxification. Multitasking is a myth. మన మెదడు ఒకేసారి ఒకే పని ఎఫిషియెంట్లీ చేస్తుంది. మల్టీటాస్కింగ్ అంటే వర్క్ స్విచ్ చేయడం మాత్రమే, ఫోకస్ పూర్తిగా ఉండదు. కంటిన్యూస్ స్విచ్చింగ్ ఆఫ్ టాస్క్ వలన ప్రొడక్టివిటీ 40% తగ్గుతుంది. సింగిల్ టాస్క్ ఫినిష్ చేయడం ప్రొడక్టివిటీని పెంచుతుంది. 21 day habit formation rule. మనిషి మెదడులో కొత్త న్యూరాన్ పాత్వే ఏర్పడడానికి 21 డేస్ పడుతుంది. ఏదైనా ఒక కొత్త హ్యాబిట్ అలవాటు చేసుకోవాలంటే మొదటి 7 రోజులు కష్టంగా ఉంటుంది. 14 రోజుల వరకు అడ్జస్ట్ అవుతాం. 21 రోజుల తర్వాత హ్యాబిట్గా మారుతుంది. Genuine smile versus fake smile. Genuine స్మైల్లో కళ్ళు, పెదవులు రెండు నవ్వుతాయి. ఫేక్ స్మైల్లో కేవలం పెదవులు నవ్వుతాయి, కళ్ళు సీరియస్గా ఉంటాయి. మన సబ్కాన్షియస్ మైండ్ వెంటనే ఈ తేడాను గుర్తిస్తుంది. Negative thoughts. Repeated negative thoughts మెదడులో నెగిటివ్ న్యూరల్ పాత్వేని ఫామ్ చేస్తాయి. ఎప్పుడూ నా వల్ల కాదు, నేను ఫెయిల్ అవుతాననే ఆలోచనలు డిప్రెషన్లోనికి నడిపిస్తాయి. సైకాలజీలో దీన్ని కాగ్నిటివ్ డిసార్షన్ అంటారు. పాజిటివ్ థింకింగ్ అలవాటు పడితే ఇవి గ్రాడ్యువల్లీ తగ్గిపోతాయి. స్ట్రెస్ డెసిషన్ మేకింగ్ని ప్రభావితం చేస్తుంది. స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు లాజికల్ బ్రెయిన్ పనితీరు తక్కువ అవుతుంది. ఎమోషనల్ బ్రెయిన్ డామినేట్ చేస్తుంది. దీంతో మనం ఆలోచించకుండా ఇంపల్సివ్గా నిర్ణయాలు తీసుకుంటాం. అందుకే కోపంలో తీసుకున్న నిర్ణయాలు చాలా వరకు తప్పు అవుతాయి. మనిషి మనస్సు ఎంతో క్లిష్టమైనది, అంతే శక్తివంతమైనది కూడా. మన ఆలోచనలు, భావోద్వేగాలు, నిర్ణయాలు మన మెదడులో ఏర్పడే పాత్వేస్ ద్వారా షేప్ అవుతుంటాయి. మనం మన మెదడుని ఎలా నరిష్ చేస్తామో మన జీవితాన్ని కూడా అంతే విధంగా షేప్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి and please subscribe to our channel. Thank you.